నమస్తే, welcome to R K news. Wanaparthy జిల్లా కేంద్రంలోని సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహంలో పదిహేడు మంది పదవ తరగతి పిల్లలకు బీఆర్ఎస్ నాయకులు వజ్రాల రమేష్, వార్డెన్ పద్మజ ఆధ్వర్యంలో ప్యాడ్లు, పెన్లను ఆదివారం పంపిణీ చేశారు. విద్యార్థులు పదిలో మొదటి స్థానంలో ఉత్తీర్ణత సాధించాలని వజ్రాల రమేష్ అన్నారు. వారు మాట్లాడుతూ అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి పట్టుదల ముఖ్యం, ప్రయత్నమే విజయానికి తొలిమెట్టు. పరీక్షల్లో విజయం సాధించి తల్లిదండ్రులకు, పాఠశాల ఉపాధ్యాయులకు మంచి పేరు తెచ్చుకోవటమే కాకుండా తోటి చిన్నారులకు ఆదర్శంగా నిలవాలని వజ్రాల రమేష్ కోరారు.
ఎగ్జామ్ రాసి ఉండాలని వాళ్ళ ఒక కోరిక మీద తీసుకొచ్చిండు రమేష్ అన్నకు. మీరు అందరు thanks కూడా చెప్పాలి. రమేష్, మీకు కూడా thanks అవ్వ. మా పిల్లలకు అందరికీ, టీచర్లు అందరికీ. ఇంకా ఏముంది, మీరు పోతాను నేను.
నువ్వు మాట్లాడితే
మీరు టెన్త్ క్లాసు ఎగ్జామ్ రేపు ఉన్నందుకమ్మా, ఇంకా మనకు రమేష్ అన్న ఎప్పుడు సంవత్సరం సంవత్సరం వస్తుంటారు కదా, మనకు అందరి బ్యాచ్లకు ఇచ్చినట్టు ఈ మీ బ్యాచ్ కూడా ఇవ్వాలని ఆయనకు ఒక కోరిక మీద తీసుకొచ్చిండ్రు. పెన్నులు, పెన్సిళ్ళు ఎప్పుడు ఇస్తారు కనుక మీరు మంచిగా మంచి ఎగ్జామ్ రాయాలని ఆయన కోరిక ఉంటుంది. ఎప్పటికీ మన పిల్లల మీద ఎప్పుడు అభిమానం ఉంటుంది. ఆ అభిమానం ఎప్పటికీ ఇట్లనే ఉండాలని రమేష్కు, ఇప్పుడు ఇద్దరు సారోళ్ళు కూడా వచ్చిండ్రు కదా, వాళ్ళు కూడా ఎప్పటికీ రావాలని ఇట్లనే మంచిగా మనకు పిల్లలు మంచి
నాతో ముందర ఉన్న అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఉంది కాబట్టి ఈ ప్యాడ్లు ఎందుకు ఇవ్వడం జరిగిందంటే, చాలా బీద పరిస్థితి అమ్మాయిలు ఉంటారు ఇక్కడ హాస్టల్లో, ఎవరు సరిగ్గా వసతి లేదు కాబట్టి, మీకు తల్లిదండ్రులు ఊర్లలో ఉంటారు కాబట్టి నా నా తోచిన సాయం కాడికి అమ్మాయిలకు ప్రతిసారి ఇవ్వాలని చెప్పి అనుకున్నా. పోయిన సంవత్సరం కూడా ఇచ్చిన కాబట్టి ఈ సంవత్సరం కూడా ఇద్దామన్నట్టు ముందరకు అయ్యి మీకు అందరికీ ఇస్తున్నా. మీరు అందరు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ మంచిగా చదివి విజయం సాధించి మీ అమ్మ నాయనకు ఇంటి ఇంట్లో అందరికి పేరు తీసుకురావాలని చెప్పి నేను ఆశిస్తున్నా. నేను ఒక దేవుని ప్రార్థిస్తున్నా. నేను మీ అందరూ మీ అమ్మ నాయనకు అందరు కాలు రేపు వచ్చేవాళ్ళు మీ అమ్మ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కాలు కాలు మొక్కి ఎగ్జామ్ సెంటర్కి పోయి వెనక్కి ముందర ఆడకుండా లోపల exam centre correct room number చూసుకొని లోపల ఆ రూమ్ నెంబర్ చూసుకొని రూమ్లో పోయి కూర్చొని ఆ చిట్టీలు రాయకుండా మీ ఎగ్జామ్ మీకు వచ్చిన కాడికి తోచిన కాడికి వచ్చిన కాడికి రాయండి. అది రాయకుండా తోచిన కాడికి రాసి మీకు మీ అమ్మ నాయనకు పాస్ పాస్ అయ్యి మీ అమ్మ నాయన పేరు తీసుకొస్తారని చెప్పి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుసు.
ఇది పట్టుకోండి, లైన్గా రండి బిడ్డ.
తీసుకో.
దాన్ని.
తీసుకో. తీసుకో. ఓకే.
ఓకే.
పెన్సిల్ అవి కూడా ఇచ్చేసి. ఓకే,
ప్యాడ్లు కూడా కాస్ట్ ఉన్నట్లున్నాయి.
దానేనా
చూడండి, ఇక్కడ చూడండి సార్.
కాస్ట్లీ
రమేష్ పట్టుకో.
ఇక్కడ ఇక్కడ ఇక ఇక్కడ అక్కడ
ఒక ఐదు మంది కట్టుకోమని చెప్పండి. పట్టుకోండి, ఒక ఐదు మంది పట్టుకోండి.
ఇక కనబడాలి, అక్కడ అక్కడ కనబడాలి.
ఒక్కొక్కరు ఇంకా తీసుకోండి, అందరు తీసుకోండి.
Audio Jungle.